హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడైతే సింపుల్గా శారీ కుచ్చులు అయితే వేస్తున్నాను. దానికి కావలసినటువంటి బీడ్స్ అన్నీ చూడండి. ఫ్లవర్ బీడ్ ఒకటి, ఇదొక రౌండ్ ప్లీడ్ అండి. ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేను. చాలా ఈజీగా కంప్లీట్ అయిద్దండి, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇలా అన్నమాట. ఇదిగోండి కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇది శారీ జరిగి అదే కొంచెం ముందుకి ఇట్లా మనం థ్రెడ్ పెట్టేటప్పుడు కొంచెం ఇట్లా పూస బీడ్ ముందుకి ఇట్లా లాగేటప్పుడు కొంచెం చీర జరిగిద్ది అనుకుంటే మీరు ఏదన్నా బరువు పెట్టుకోండి. నాకైతే అవసరం లేదు అట్లా. వెరీ సింపుల్ అండి, ఈజీగా అయిపోద్ది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకు కావలసినటువంటి మోడల్స్లో మనము ఈజీగా వేసుకోవచ్చు, సింపుల్గా ఈజీగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇంకొకటి వేస్తానండి.
చూడండి, వాళ్ళు సింపుల్గా ఏమన్నారు. మనం థ్రెడ్ చుట్టుకొని ఇలా శారీ కుచ్చులు అయితే ముందు రెడీ చేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, చూడండి, చీర అయితే కంప్లీట్ అయింది. చూడండి, చీర అయితే కంప్లీట్ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.